రక్తం చాలా పోయింది. కనీసం బెడ్ మీద వారం రోజులైనా రెస్ట్ తీసుకోవడం అవసరం. ఈ కాలు మీద ఏమాత్రం బరువు పడకుండా చూడడం చాలా ముఖ్యం.
సార్, తమరి కోసం ఇన్స్పెక్టర్ శంకర్ గారు వచ్చారండి.
ఇన్స్పెక్టర్ శంకరా? ఏమండి, నేను భయపడ్డట్టే మీ కాలు తగిలిన దెబ్బ ఆధారంతో మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాడు ఇన్స్పెక్టర్. నేను వెళ్ళి మీరు ఇంట్లో లేరని చెప్తాను.
అలా చెప్తే నమ్మే ఇన్స్పెక్టర్ కదమ్మా ఆయన. ఏదో వంకతో ఇల్లంతా సోదా చేసినా చేయొచ్చు.
మీరేం భయపడకండి.
ఏమండి, నా మాట వినండి, మీరు వెనక దారి నుంచి తప్పుకోండి.
వెనక దారి నుంచి తప్పుకోవడం, వెన్ను చూపడం ఈ రాజాకు అలవాట్లేదు.
అది కాదండి, దయచేసి నా మా
ఏం పర్వాలేదు. Good morning inspector.
Good morning.
Inspector గారికి కాఫీ తీసుకురా. కూర్చోండి.
It's all right. మా పోలీసులకి కూర్చునే అలవాటు ఉండదులేండి.
ఏమిటి క్లబ్ నుంచి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చినట్టున్నారు?
మరేం లేదు, రోజు ఉదయాన్నే ఆటకొచ్చే మీరు ఈ రోజు రాకపోయేసరికి రాత్రి మీకేమైనా ప్రమాదం జరిగిందేమోనని కంగారు పడి వచ్చాను.
నాకా? Thank you. నాకేం ప్రమాదం జరగలేదు. I'm perfectly all right.
I see.
Coffee తీసుకోండి.
Thank you. Me coffee తాగే అలవాట్లేదా?
అలవాటు ఉంది, కానీ ఇప్పుడే తీసుకున్నాను.
నా కోసం ఫిఫ్టీ ఫిఫ్టీ.
కాఫీలో ఏదో కలిపామోనన్న భయంతో నాకు సగం ఇస్తున్నారా? మీ అనుమానం చూస్తే నాకు నవ్వు వస్తుంది.
పోలీసు వాళ్ళం కదా, అనుమానించడం మా వృత్తి ధర్మం. తీసుకోండి. Oh sorry, I'm sorry, very very sorry.
It's all right, it don't worry. ఇంకో కాఫీ తెమ్మంటాను.
అక్కర్లేదు, thanks. రాత్రి మీరు సినిమాకి వస్తారేమోనని మీకోసం ఫోన్ చేశాను, కానీ మీరు ఇంట్లో లేరన్నారు. ఎక్కడికి వెళ్ళారు?
మీ ఇద్దరం సినిమాకి వెళ్ళాం.
I see.
మీరు చేసిన ఫోన్ నేనే అందుకున్నాను. ఆయన వచ్చాక మీరు ఫోన్ చేసిన విషయం చెప్పాను. మళ్ళీ నేను మీకు ఫోన్ చేశాను. ఈలోగా మీరేదో పని మీద బయటికి వెళ్ళారట, దాంతో మీ ఇద్దరం సినిమాకి వెళ్ళాం.
ఆహా,
ఏమిటి ఈవేళ మీ చేతిలోంచి అన్నీ జారిపోతున్నాయి?
I'm very very sorry. Thank you. దెబ్బేం తగలేదు కదా?
No no no, I'm all right.
నాకు టైం అయింది, వస్తాను.
Come.
By the by, me family doctor ఎవరు?
నాకు ఇంతవరకు డాక్టర్ అవసరం రాలేదు. మీ తాలూకా ఎవరైనా ఉన్నారా?
నో నో, అదేం లేదు, జస్ట్ ఊరిని అడిగాను. వస్తాను.
మంచిది.
ఏమండి, ఇలా కూర్చోండి. ఏమండి, ఈ దొంగ జీవితం, ఈ దొంగ నాటకాలు ఇక మీకు వద్దండి. నన్ను ఆ పాప కూపంలోంచి బయటికి లాగి నీడనిచ్చి మీరు మాత్రం ప్రమాదమైన ఆధారంలోనే నడుస్తున్నారు. నిన్న తగిలిన దెబ్బ కాలు కాబట్టి సరిపోయింది. అదే అదే మరెక్కడైనా తగిలుంటాయి. ఏమండి, మీరు క్షేమంగా ఉంటేనే మా పోటీ వాళ్ళు ఎంతో మంది మీ ఆదరణలో బ్రతుకుతారు. ఈ రోజు నుంచి ఈ జీవితాన్ని వదిలేయండి.
నేను అది ఆలోచిస్తున్నాను జ్యోతి. కాదంటే మా డాడీ ఎక్కడ బాధపడతారని నిన్నాళ్ళు ఆగాను. డాడీ, మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి. డాడీ, డాడీ,
రా బాబు, కూర్చో. నీ బాధ నాకు తెలుసు బాబు. ఇన్నాళ్ళు నిన్ను కంటికి రెప్పలా పెంచుకున్న నీ తండ్రి నీకు దూరం అయ్యాడనేగా. రోగాలతో బాధపడకుండా, ఎవరినీ బాధ పెట్టకుండా కన్ను మూసే అదృష్టం ఎంతమంది కలుగుతుందంటావు? ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు
అని తెలిసిన ఏదో ఏదో తెలియని ఒంటరితనాన్ని భరించలేకపోతున్నాను రామదాస్. అందుకే పెద్దవాడివి, నాకు తోడుగా ఉంటావని నిన్ను నా ఇంటికి తీసుకెళ్లాలనుకుంటున్నాను.
అంత అభిమానం చూపిస్తున్నందుకు చాలా సంతోషం బాబు. కానీ రమ్మనే సంస్కారం నీకున్నా అక్కడ ఉండే అర్హత నాకు లేదు.
నీకు అర్హత లేకపోవడం ఏంటి? నేను నీ కొడుకు లాంటి వాడిని అనుకున్న తర్వాత నువ్వు ఇలాంటి చోటు ఉండడం భావ్యం కాదు. నా మాట కాదనుకో. చల్లా ఇక్కడ ఉత్తరం రాసి ఒకసారి వచ్చి చూశాడు మనం.
వస్తుంది బాబు, ఇంకో నాలుగు రోజుల్లో వస్తానని ఉత్తరం రాసింది.
అదేమిటి రామదాస్, చెల్లాయి వస్తుంటే సంతోషించడం మానేసి విచారిస్తున్నావు దీనికి?
నేను వైభవంతో ఉన్న రోజుల్లో రాధ పుట్టిందేమో. పుట్టిన దగ్గర నుంచి మేడలు కారులో ఉన్న వాతావరణాన్ని చూసింది. అప్పట్లోనే రాధను బెంగళూరు పంపించి కాన్వెంట్లో చదివిస్తున్నాను. నాకంటూ ఉన్న ప్రతి వస్తువుని అమ్మేసి ఇక అమ్మడానికి ఏదీ లేక రెండేళ్ల నుంచి పళ్ళబండి తోసుకుంటూ బతుకుతున్నాను. ఈ దౌర్భాగ్యం దానికి కంటబడితే ఎక్కడ బాధపడుతుందోనని దాన్ని ఇక్కడికి రానివ్వకుండా ఈ రెండేళ్లు జాగ్రత్త పడ్డాను. కానీ దాని పరీక్షలు పూర్తయిపోయాయి. ఇంటికి వస్తుంది. నా పరిస్థితి మునుపట్లాగే ఉందనుకుని ఏవేవో కావాలంటూ ఉత్తరం రాసింది.
రాయని రామదాస్, చెల్లాయి చిన్నతనంలో చూసిన వైభవం తనలాగే పెరిగి పెద్దదై తన కోసం ఎదురు చూస్తుందని నువ్వు ఉత్తరం రాయి.
బాబు,
అవును రామదాస్, ఆ చెల్లాయి కన్నా ఇంకా బ్రతికే ఉన్నాడు. ఈనాటి నుంచి నా ఇల్లు, నా ఆస్తి, నా సర్వస్వం చెల్లాయివే.
బాబు,
రామదాస్, ఈ విధంగానైనా నేను రుణముక్తునయ్యే అవకాశం కలిగించు.
బాబు, బాబు.
Radha, my sweetie.
అబ్బా, మన ప్రేమలాగే ఈ ఐస్ క్రీమ్ కూడా ఎంత తీయగా ఉందో.
ప్రేమించడంలోనూ చదవటంలోనూ రెండిట్లో డిగ్రీ పూర్తి చేశాం. ఆ తర్వాత
తర్వాత ఏముంది, కాలేజ్ అయిపోయింది కాబట్టి మ్యారేజ్.
ఆ అదృష్టం కోసం ఎదురు చూస్తున్నాను. మీ డాడీకి మన పెళ్లి గురించి అభ్యంతరం లేదని చెప్పావు, కానీ మా డాడీ మన పెళ్లి ఒప్పుకోకపోతే?
ఒప్పుకోపోతే ఊరుకుంటానేంటి? రుక్మిణిని శ్రీకృష్ణుడు ఎత్తుకుపోయినట్టు నిన్ను నేను ఎత్తుకుపోతాను.
హే, what is this? నేను చేయాల్సిన పని నువ్వు చేస్తానంటున్నావు. హే నిన్నే, స్టాప్.
ప్రేమించడం తెలిసిన మగాడు తండ్రిని ఎదిరించలేని చేతకాని వాడైతే అంతకంటే ఏం చేయాలి?
నేను చేతకాని వాడిని కాదు రాధా, తండ్రి చాటు బిడ్డని. అలాగని చెప్పి మా డాడీకి భయపడి నిన్ను దూరం చేసుకుంటాననుకుంటున్నావా? Never, never darling. బ్రతికితే మనిద్దరం కలిసే బ్రతుకుతాం, లేకపోతే
నో, లేకపోతే అనే ప్రసక్తి లేదు మోహన్. మనిషి నుంచి నీడని ఎలా విడదీయలేమో అలాగే మనల్ని కూడా ఒకరి నుంచి ఒకరిని ఎవ్వరూ విడతీయలేరు.
రాధా.
మోహన్.
హాయ్ అల్లు, మ్యాన్ అల్లు. ఉదయం రావాల్సిన ట్రైన్ మధ్యాహ్నానికి, మధ్యాహ్నం రావాల్సింది సాయంత్రానికి వస్తుందని సేఫ్టీకి భోజనం కూడా తెచ్చుకున్నాను. కానీ ఈవేళ విచిత్రం, ట్రైన్ కరెక్ట్ టైంకి వచ్చేసిందే. ఫుడ్ తిని వెయిటింగ్ రూమ్ లో బెడ్ ఎక్కుదాం అనుకున్న ప్లాన్ అంతా చెడిపోయింది. ఇంజిన్ చాలా పవర్ఫుల్ లా ఉందే. పద.
బేబీ, ఏమ్మా ప్రయాణం బాగా సాగిందా?
డాడీ, Very fine daddy. ఆ డాడీ, ఈయన మోహన్ అని.
మా మ్యాన్ అల్లు మీ బేబీకి క్లాస్మేట్, రైల్ మేట్.
ఆ వివరాలన్నీ తర్వాత చెప్తాను, పదండి డాడీ.
పదమ్మా.
Welcome my boy, welcome.
బాగున్నారా డాడీ?
ఆ ప్రశ్నలు అడగవలసింది నేను. How are you my boy?
Very fine బా.
అడిగింది నిన్ను కాదు. పరీక్షలు బాగా రాసావా?
బ్రహ్మాండంగా రాశాను daddy, first class definite.
Very good.
నాకు నమ్మకం లేదు బా.
హార్మోని వాయించుకో.
హార్మోని కాదు బా, బుద్ధిమంతుల్లా చదువుతాడని కదా బాబును బెంగళూరు పంపించాం. కానీ మన బుజ్జిబాబు ఓ బేబీని తీసుకుని బండి దిగాడు.
ఆ బేబీనే వీడు ప్రేమించాడని నీకెలా తెలుసు?
కానీ సైకిల్తో కనిపెట్టేశా.
ఏడిచావు.